సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన చేతిలో ఉన్న అర్జీ గురించి తెలుసుకుందాం. నేను నా ఇంటిలోనే టైలర్ షాపును నిర్వహించుచు జీవించుచున్నాను. మా ఇంటి సమీపంలో నివసిస్తున్న మహిళ నా దగ్గరకు వచ్చి నేను ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీల యందు రుణములు ఇప్పిస్తానని తెలిపినది. ఈ క్రమంలో నా ఆర్థిక అవసరముల కొరకు నేను రుణమును కావాలని ఆమెను కోరియున్నాను. ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీ బాపట్ల నందు రుణము ఇప్పిస్తానని తెలిపి నా దగ్గర కావలసిన అవసరమైన పత్రములు తీసుకుంది. రుణము వారి దగ్గర నుండి మంజూరైన పిదప వారు మంజూరు చేసిన రుణము రూపాయలు లక్ష రూపాయలలో సగం ఆమె తీసుకొని ప్రతి నెలా క్రమం తప్పకుండా ఈఎంఐలు కడతానని చెప్పి నీవు సగం ఈఎంఐలు కట్టు అని యాభై వేల రూపాయలు నా చేతిలో పెట్టింది. రుణము కట్టవలసిన మొదటి నెలలోనే బ్యాంకు వారు చెక్కు బౌన్స్ అయినట్లు సంబంధిత రుణం మంజూరు చేసిన ఫైనాన్స్ కంపెనీ అధికారులు తెలిపి నా దగ్గర బౌన్స్ ఛార్జీలు వసూలు చేశారు. నేను వారికి ఇప్పటి వరకు ఫైనాన్స్ కంపెనీకి ఏడు నెలలుగా నా సామాన్లు అమ్ముకొని పూర్తి మొత్తము ఈఎంఐలు చెల్లిస్తున్నాను. కావున కామందుల వారు నాపై దయ ఉంచి నాకు న్యాయం చేయవలసినదిగా మీ ఘనమును మిక్కిలిగా ప్రార్థించుచున్నాను. ఈ అర్జీ చీరాల పట్టణం నుంచి వచ్చింది. వర్తమాన పరిస్థితులపై మనం అవగాహనకు ఈ అర్జీ దోహదం చేస్తుందని భావిస్తున్నాను. పరిష్కారానికి నోచుకోని అర్జీలపై సంఘటితంగా ప్రశ్నిద్దాం. ప్రముఖ అర్జీల లేఖరి గుంటూరు జాన్ సురేష్ కుమార్ సహకారంతో రౌతు వేణుగోపాల్.